భైంసా పట్టణంలోని రాహుల్ నగర్లో శుక్రవారం పోలీసులు కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహించారు. ఎస్పీ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టినట్లు సమాచారం. ఇందులో 85 బైకులు, ఒక ఆటో, ఒక కారును స్వాధీనం చేసుకుని జరిమానాలు విధించినట్లు పోలీసులు తెలిపారు. కార్యక్రమంలో SI Navneet Reddy, police station సిబ్బంది, 20 మంది తెలంగాణ స్పెషల్ పోలీస్ టీజేఎస్పీ సిబ్బంది పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ఏఎస్పీ భైంసా శ్రీమంత్ రెడ్డి మాట్లాడుతూ స్థానికంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయవలసిన అవసరం, సైబర్ నేరాలు, గాంజా వంటి మత్తు పదార్థాల వినియోగం, drunk and driving, minor driving వంటి సామాజిక సమస్యలపై అవగాహన కల్పించారు. అలాగే ప్రజలు పోలీసులతో కలిసి ప్రాపర్టీ నేరాల నివారణలో భాగస్వామ్యులు కావాల్సిన అవసరం ఉందని సూచించారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొని సానుకూలంగా స్పందన తెలిపారు.
మీడియాలో పెట్టి మీ అకౌంట్లోకి ఇట్లా పంపిస్తా అని చెప్పేసి చేసే కంటే ఫస్ట్ మీరేం చేయండి, మీ స్టేటస్లో పెట్టుకోండి. నాది సోషల్ మీడియా అకౌంట్ హ్యాక్ అయింది, లేకపోతే నా ఫోన్ హ్యాక్ అయింది, ఎవరైనా సరే మీరు నా పేరుతో ఎవరైనా డబ్బులు అడిగినా లేకపోతే ఏదైనా ఫొటోస్ పెట్టి బ్లాక్మెయిల్ చేద్దాం అనుకున్నా కూడా ఎవరు రెస్పాండ్ కాకండి అని మన స్టేటస్లో మనమే పెట్టుకో. ఇంకో ఆడేడో చెప్పుడు కాదు. ఎట్టి పరిస్థితుల్లో భయపడద్దు. మీరు భయపడినట్టు పైసలు అడుగుతాడు. అట్లా ఎంతకని ఇచ్చుకుంటూ పోతాడు. లాస్ట్కు వాడు ఆగుతాడని ఏమన్నా గ్యారెంటీ ఉందా? నీ దగ్గర పైసలు అయిపోతాయి తప్ప ఆగడు. లాస్ట్కి ఏమంటావు, ఇక లేవు నా దగ్గర పైసలు అంటావు కదా, ఏం చేయగలుగుతావు? నువ్వు కాకపోతే ఇంకో కొన్ని సెలెక్ట్ చేసుకుంటావు. అదే పని ఫస్ట్ చేయండి, ఒక్క రూపాయి కూడా లాస్ కాకుండా ఉంటుంది. అర్థమైందా? అదేవిధంగా చాలామంది కూడా ఈ మైనర్లకు బండ్లు ఇస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మైనర్లకు బండ్లు ఇవ్వకండి. ఏదన్నా మంచి చెడు అయితే మర్డర్ కేసులో ఇరుకుతారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.